హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆరు బయట నుంచి చూస్తూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరి సీరియస్గా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే ఏంటి మనోహరి, ఏం చెప్పకుండా ఎందుకు అలా నించున్నావు చెప్పు, ఆ ఇంట్లో నుంచి ఎందుకు అలా వచ్చేసావో చెప్పు అని అంటూ అమరేంద్ర అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అమరేంద్ర వాళ్ళ అమ్మ నాన్న కూడా ఇలా అంటూ ఉంటారు, చెప్పమ్మా చెప్పు, ఎందుకు అక్కడ నుంచి వచ్చేసావో చెప్పు, ఇంకా ఏమీ మాట్లాడకుండా అలా ఉన్నావేంటి అని అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నీలా వెళ్ళి బ్యాగ్ పైన పెట్టు అని అంటే ఒక్క నిమిషం ఆగు అని అంటూ గట్టిగా అరుస్తాడు అమరేంద్ర. అలా వచ్చేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇక చెప్పు మనోహరి, నాకు రీజన్ కావాలి, ఆ ఇంటి నుంచి నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఆరు ఫ్రెండ్గా ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు నేను అడుగుతున్న సిచ్యువేషన్ వేరు, చెప్పు ఎందుకు అలా వచ్చేసావు అని అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చెప్తాను చెప్తాను అమర్ అని అంటూ మనోహరి అంటుంది. అలా అనేసి చెప్పే ముందు నేను ఒకరితో ఈ ఈ ఇంట్లో మాట్లాడాలి అని అంటుంది. అలా అనేసరికి ఎవరితో అని అంటే నేను పిలుస్తాను మిస్సమ్మ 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 అని గట్టి గట్టిగా నాలుగు సార్లు పిలుస్తుంది. అప్పుడు బాగి పైనుంచి పరిగెత్తుకొని అలా అక్కడికి వచ్చేస్తుంది. వచ్చేసరికి ఇక అలా నిలబడుతుంది. ఇక ఈ మిస్సమ్మతో నేను మాట్లాడాలి, ఆ తర్వాత మీకు సమాధానం చెప్తాను అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఏంటి నాతో ఏం మాట్లాడాలి అని అంటూ అనేస్తుంది. అలా అనేసరికి చెప్పు, ఇక ఈ ఈ మిస్సమ్మే కారణం నేను అక్కడికి వెళ్ళటానికి, నేను అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి కారణం, అన్ని అన్నిటికీ కారణం ఈ మిస్సమ్మే కదా, తనే సమాధానం చెప్పాలి అని అంటూ ఇలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. చెప్పు మిస్సమ్మ, అసలు ఏంటి, ఎందుకు ఇలా చేసావో చెప్పు అంటే నేనేం చేశాను మనోహరి గారు అని అంటూ మిస్సమ్మ అంటుంది. అలా అనేసరికి నువ్వేం చేశావో, నువ్వు ఏం చేయబోయావో మొత్తం అంతా నాకు తెలుసు, చెప్పు మిస్సమ్మ అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు మిస్సమ్మ అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెప్పమని చెప్పాను కదా అంటే దేని గురించి మనోహరి గారు అని అంటే ఇక చూసారా అమర్, నన్ను వీళ్ళ మిస్సమ్మ వీళ్ళ నాన్న ఇద్దరు కలిసి మోసం చేయాలని చూశారు. ఇక ఇక్కడ నుంచి నన్ను తీసుకువెళ్ళింది ఎందుకో తెలుసా, వాళ్ళ ఇంట్లో ఉంచుకోవటానికి కారణం నా నగలు, నగలన్నీ కొట్టేసింది మిస్సమ్మ అని చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అమరేంద్ర వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, మిస్సమ్మ నువ్వు మనోహరి మిస్సమ్మ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఒకసారి ఆలోచించు, మిస్సమ్మ మన ఇంటి పిల్ల ఎందుకలా చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు అమరేంద్ర కూడా ఇలా అంటాడు, మనోహరి నువ్వు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అని ఆలోచించి మాట్లాడు, తప్పుగా ఆలోచించొద్దు అని అంటూ అమరేంద్ర అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే మనోహరి ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్తుంది నిజం అమర్, నిజమే చెప్తున్నాను అని అనేసరికి ఇక అప్పుడే ఆరు అలా బయట నుంచి చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. దీని ప్లాన్ ఇదా అని అంటూ ఉంటుంది. గుప్తా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు మిస్సమ్మ బాగి చాలా సీరియస్గా చూస్తూ ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అవును నా దగ్గర నుంచి నగలు కొట్టేయటానికి వీళ్ళ నాన్న ఈవిడ ఇద్దరు కలిసి ప్లాన్ వేసి నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్లారు, ఇప్పుడు నా దగ్గర నగలు లేవు అని అనేసరికి ఇక నగలు లేవా అని అంటే ఇదిగో ఉన్నాయి, మొత్తం డూప్లికేట్ నగలు అని అంటూ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇవన్నీ డూప్లికేట్ నగలు అంటే మరి ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఈ మిస్సమ్మ దగ్గరే ఉన్నాయి అని అంటూ చెప్పేసరికి మిస్సమ్మ దగ్గర అలా ఎలా ఉంటాయి మనోహరి, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అంటే నేను తప్పుగా మాట్లాడట్లేదు, మీరు కావాలి అంటే ఈ మిస్సమ్మనే అడగండి అని అనేసరికి ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. చెప్పు మిస్సమ్మ, నగలు ఒరిజినల్ నగలు నీ దగ్గర ఉన్నాయా లేవా అని అంటే ఇక అప్పుడే ఆ మిస్సమ్మ అంటుంది ఉన్నాయి అని చెప్తుంది. ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. ఇక అప్పుడు బయట నుంచి అరుంధతి టెన్షన్గా చూస్తూ, అయ్యయ్యో అనవసరంగా ఇరికించేస్తున్నావే మను, అలా చెయ్యొద్దే, నేనే ఆ నగలు మిస్సమ్మ దగ్గరికి వచ్చేలా చేశానే అని అంటూ ఇలా అరు బయట నుంచి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది మనోహరి, చూసారా అమర్ తన దగ్గరే ఉన్నాయి అని అంటే ఇక అప్పుడు అరుంధతి మనోహరి అలా చెప్పిన మాటకి అమరేంద్ర అంటాడు, లేదు నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అంటే మీకు కావాలంటే నేను ప్రూఫ్ చేస్తాను, మీకు నిజాలు కావాలి ప్రూఫ్లు కావాలి కదా అని అనేసి రండి మీరు రండి ఆంటీ అంకుల్ నాతో పాటు రండి, ఈ మిస్సమ్మ గదిలోనే నగలుంటాయి అనేసి లోపలికి వాళ్ళ గదిలోకి తీసుకువెళ్ళి నగలు తీసుకొచ్చి ఇంకా కిందకి తీసుకొచ్చి ఓపెన్ చేసి చూపిస్తుంది. ఇదిగో చూడండి ఇవి ఒరిజినల్ నగలు చూడండి అని అంటూ ఇలా అందరికీ చూపిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న రాతోడు కూడా కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ నగలన్నీ అలా చూపిస్తూ ఉంటే ఇక అప్పుడు అమరేంద్ర వాళ్ళ అమ్మ నాన్న కూడా నగలు చూస్తూ ఇవి నా కోడలు నగలే, నా కోడలు అరుంధతి నగలే అని అంటూ, ఏంటి మనోహరి నువ్వు ఇంత నిర్లక్ష్యంగా పెట్టుకుంటే ఎలా, నేను నా కోడలి పరువు ప్రతిష్ట అన్నిటి కోసం ఆలోచించి కదా ఇదంతా చేశాం, నువ్వు ఇలా పోగొట్టుకుంటే ఎలా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, చూడండి నేను పోగొట్టుకోలేదు, నన్ను కావాలని తీసుకువెళ్ళి ఈ నగల్ని ఈ మిస్సమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి మాయం చేయాలని చూశారు అని అంటే అలా ఎందుకు చేస్తారు అని అనేసరికి ఇక ఎందుకు చేశారో వాళ్ళకే తెలుసు, అయినా ఎందుకు చేసిందో నాకు బాగా తెలుసు అని అంటే అప్పుడు మిస్సమ్మ ఇలా చెప్పబోతూ ఉంటుంది, మనోహరి గారు మీరు ఆలోచించేది తప్పు అని అంటూ ఉంటే ఇక అయినా నేను అలా చేయలేదండి అని అంటూ చెప్తూ ఉంటుంది మిస్సమ్మ. ఎందుకు చేసిందో నాకు బాగా తెలుసు అమర్, ఇక ఈ నేను చెప్తాను అనేసి మళ్ళీ మనోహరి అసలు మిస్సమ్మని మాట్లాడనివ్వకుండా తనే మాట్లాడుతూ ఉంటుంది, ఛాన్స్ ఇవ్వకుండా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు ఇలా చేసిందంటే అమరేంద్రతో నన్ను నాకు పెళ్లి జరగటం ఇష్టం లేదు అందుకనే ఇలా చేసింది అని అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమరేంద్ర కూడా నిజమే అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటుంది మనోహరి, నాతో అమర్ పెళ్లి కావద్దు అని ఇప్పుడు నన్ను దూరం చేసింది, రేపు ఇంట్లో వాళ్ళందరినీ అమర్కి దూరం చేస్తుంది, దీని ప్లాన్ అంతా ఇదే, అందుకనే ఈ నగలన్నీ కొట్టేసి ఒరిజినల్వి దాని దగ్గర పెట్టుకొని డూప్లికేట్ నాకు ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందో తెలుసా అమర్, ఈ నగలు నేను ఎక్కడో అమ్మేసుకుని నేనే ఏదో చేశానని నా మీద బ్లేమ్ చేసి నన్ను మీ అందరి ముందు ఇరికించాలని చూసింది, అందుకనే దీని నిజ స్వరూపం తెలుసుకొని నేనే బయట పెట్టాను అని అనేసరికి ఇక నేను అలా చేయలేదు మనోహరి గారు, మీకు అన్నీ తెలుసు, అలా చెప్పకండి అని అంటూ మిస్సమ్మ అంటూ ఉంటే నాకు తెలుసు నువ్వేం చేసావో మొత్తం నాకు తెలుసు అని అంటూ మనోహరి అంటుంది. అలా అనేసరికి సార్ నమ్మకండి సార్, మీరు తన మాటలు నమ్మకండి అని మిస్సమ్మ అంటూ ఉంటే ఇంకా ఆపు మన ఆపు మిస్సమ్మ, ఇంకా నువ్వు చెప్పొద్దు, ఏం చెప్పొద్దు అని అంటూ తప్పు చేశావు అని అంటాడు అమరేంద్ర. అలా అనేసరికి ఒక్కసారిగా మిస్సమ్మ కళ్ళు గట్టిగా మూసుకొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అప్పుడే ఇంకొక మాట అమరిలా అనబోతూ ఉండగానే మిస్సమ్మ వద్దు సార్, మీరు ఇంకేం చెప్పొద్దు, ఈ ఇంట్లో నుంచి నేను మీ చెవులు మీ నోట్లో నుంచి నేను ఇంకొక మాట కూడా వినదలుచుకోలేదు, మీరు ఇంకేం మాట్లాడకముందే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను సార్, ఇంకొక మాట కూడా మీరేం మాట్లాడొద్దు అని అంటూ ఇలా ఏడుస్తూ చెప్తుంది మిస్సమ్మ. ఇక అప్పుడే నీలా ఈ మిస్సమ్మ బట్టలు లగేజ్ అన్నీ తీసుకొచ్చేసి కింద పాడేసేయ్ అని అంటూ మనోహరి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇక అప్పుడే నీలా బ్యాగ్ తీసుకురానే మిస్సమ్మ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోబోతే పిల్లలందరూ మిస్సమ్మ అని ముందుకొచ్చి ఇలా ఏడుస్తూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మిస్సమ్మ కూడా పిల్లల వైపు అలా బాధగా ఏడుస్తున్నట్టుగా చూసి ఇక నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక మనోహరి మిస్సమ్మ వైపు చూస్తూ ఇలా అయిపోయింది అన్నట్టుగా ఇలా చూపిస్తూ ఉంటుంది. ఇక అంతలో ఇక నుంచి మిస్సమ్మ బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అరుంధతి గుప్తా దగ్గరికి వచ్చి ఇలా అరుస్తూ ఉంటుంది. గుప్తా గారు, మిస్సమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది గుప్తా గారు, ఇదంతా నా వల్లే జరిగింది, మీరు ప్రళయం ముంచుకొచ్చేస్తుంది, ఇక ఏదో జరిగిపోతుంది అని చెప్పారు. అది ఇదే నా గుప్తా గారు, నా వల్ల నా వల్ల మనోహరి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా, నా నా వల్ల మిస్సమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందా, ఈ మనోహరికి నేను హెల్ప్ చేస్తున్నానా అని అంటూ నేను కదా తీసుకొచ్చి నగలు మిస్సమ్మకి దొరికేలా చేశాను, అయినా ఇలా ఎలా జరుగుతుంది, అసలు విషయం నేను మిస్సమ్మతో చెప్పేస్తాను, అందరికీ చెప్పేస్తాను అనేసి ఇలా పరిగెత్తుకొని వెళ్ళబోతే అప్పుడు గుప్తా, ఆగు బాలిక, నీకు ముందే చెప్పాను ఇలాంటివి వస్తుందని, నువ్వు వెళ్ళి నిజం చెప్పటానికి నిన్ను అక్కడ ఆపటానికి నేను ఉంచలేదు, ఇది విధి నిర్ణయం, అది అలాగే జరుగుతుంది, నిన్ను ఇక్కడ కేవలం ఉంచింది ఇక్కడ నువ్వు అంతా చూస్తాను, అక్కడ ఏం జరుగుతుందో చూస్తాను అన్నందుకు మాత్రమే ఉంచాను, అంతే తప్ప నువ్వు వెళ్ళి ఆపటానికి నిన్ను ఉంచలేదు, నువ్వు ఒకవేళ అలా చేస్తే మాట తప్పినట్టే, నువ్వు నా వెంట వచ్చేయాల్సిందే అని అనేసరికి ఇక అప్పుడే అరుంధతి అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ బయటికి ఏడుస్తూ అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇక మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, నవ్వుతూ అలా చూస్తూ ఉంటుంది. పిల్లలు అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.